Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బావైతే మాత్రం ఫిఫ్టీ ఎయిట్ ఎపిసోడ్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా కూతురికి కోటి రూపాయల కట్నం ఇచ్చాను, అయినా వాడు ఇలా ఒడిలో కూర్చోబెట్టుకోలేదు. అమ్మ ఉషా, వీడిని మంచి డాక్టర్కి చూపించు, మెంటల్గా డిప్రెషన్లోకి వెళ్తున్నాడు యదవ, అల్లుడి మీద ప్రేమ ఎక్కువై అంటూ అసలు విషయం చెప్పి వెళ్ళిపోతాడు చక్రవర్తి. నేను అసలు అనుకోలేదు పప్పి నువ్విలా మారిపోతావని అంటాడు శ్రీనివాస్ వాళ్ళిద్దరినీ అలా చూస్తూ. ఇంకా షాక్ నుంచి బయటపడలేదు అతను. నేను అనుకోలేదు పాప నువ్విలా మారిపోతావని. అయినా పెళ్లి చేసుకున్నప్పుడే కాలేజీలో, ఆధార్ కార్డులో, ఐడి కార్డులో అన్నిట్లో నా ఇంటి పేరు మారిపోయింది పప్ప. నేను ఎంత బాధపడాలి అంటూ యాక్టింగ్ చేస్తుంది ఏడ్చినట్టుగా పప్పి. పప్పి, నన్ను ఏమార్చాలని చూడకు, వాడంటే నీకు ఇష్టమేనా? ఎన్నోసార్లు నా దగ్గర బాధపడ్డావు అడుగుతాడు. ఇష్టమే పాప, ఈ జన్మకి ఇలాగే గడిచిపోని. సారీ పాప, వచ్చే ఏడు జన్మలకు కూడా రిజర్వేషన్. పెళ్ళైన రోజు తాళి కట్టిన ముహూర్తంలోనే రిజర్వేషన్ ఆఫర్ అంట అంటుంది పప్పి పాత సినిమాలో హీరోయిన్ లాగా ఎమోషనల్ యాక్టింగ్ చేస్తూ. ఏ ఆపండి మీరు మీ ఓవర్ యాక్షన్, ఏదైనా అంటే ఓపెన్గా మాట్లాడుకోండి, అంతేగాని సెంటిమెంట్స్ వద్దు, ఎమోషన్స్ వద్దు అంటుంది ఉషా. ఓకే మాట్లాడుకుందాం, వెళ్ళి ఆ ఫాల్తో ఆ తర్వాత ముక్తార్ బాయ్తో కాంప్రమైజ్ మీటింగ్ ఏర్పాటు చేద్దాం. లేదు వద్దు అంటాడా? ఫాల్ పైన కేసు పెడదాం. రెండిట్లో ఏ ఒక్కదానికి ఒప్పుకున్నా నేను హ్యాపీ అంటాడు శ్రీనివాస్. ఆ రెండు నాకు ఇష్టం లేదు, వాళ్ళు మనల్ని ఏమీ చేయలేరు. నాకు తెలిసి ఫాల్ మన జోలికి రాడు. గంగూబాయ్ సహాయం చేయబట్టి అంత సాహసం చేశాడు. వాడు కాస్త డిశ్చార్జ్ అవ్వని నేనేంటో వాడికి మరొకసారి చూపిస్తా. ఇక ముక్తార్ బాయ్ని నేను వెళ్ళి కలిసే ప్రసక్తి లేదు, ఇది ఫైనల్. కాదు పప్పితో విడాకులు అంటే పప్పిని తీసుకుని ఎటైనా వెళ్ళిపోతా, లైఫ్లో మీకు కనిపించను కూడా, ఆ తర్వాత మీ ఇష్టం అంటూ వార్నింగ్ ఇస్తాడు జై. పప్పి శ్రీనివాస్తో పాటు ఉష కూడా భయపడిపోతుంది జై మాటలకి. ఏంటి నాన్న నువ్వనేది అంటుంది. అవునత్త, ఇప్పటి వరకు చాలా అయ్యింది. ఎవరికో భయపడి ఎవరికో లొంగాల్సిన అవసరం నాకు లేదు. నాకు నచ్చినట్టుగా నేను ఉంటాను. అలా అని మీ విషయంలో అజాగ్రత్తగా ఉండను కదా.
మీరు లేకుండా నాకు ఫ్యామిలీ ఎక్కడ ఉంది అంటాడు చాలా సీరియస్గా. జనరల్గా తన సీరియస్నే అవ్వడం వేరు, బట్ ఇప్పుడే ఎమోషనల్ కూడా అవుతున్నాడు. దాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాడు. ఇలాంటి సీరియస్ ఎప్పుడో చూడలేదు పప్పి కూడా. వెంటనే ఉషా చేయి పట్టుకొని, నువ్వు మా గురించి కేర్ తీసుకోవని కాదు నాన్న, నీ గురించే మా భయం. మీ మామయ్య బయటపడట్లేదు కానీ ఆయన భయం కూడా ఇదే అంటుంది ఉషా. I know అత్త, అందుకే డివోర్స్ అన్నప్పుడు అలా నేను పెద్దగా సీరియస్ అవ్వలేదు. బట్ ఇప్పుడు కాంప్రమైజ్ అంటే నా మనసు ఒప్పట్లేదు అన్నాడు జై. సరే మరి ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడదాంరా, నువ్వు చెప్పినట్లే నేను వింటాను అన్నాడు శ్రీనివాస్. నాకు తెలిసి పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు, జస్ట్ ఫాల్కి బుద్ధి చెప్తే చాలు. మరి ముక్తార్ బాయ్ సంగతి, వాడు సిటీలో పాగా వేశాడు కదా నీకోసం అన్నాడు శ్రీనివాస్. అవును ఆ సంగతి అంటుంది ఉషా. అది గంగూబాయ్ చూసుకుంటాడు, మన ప్రాబ్లం కాదు అంటాడు జై జై. సరే మీ ఇష్టం వచ్చినట్టు ఉండండి, కానీ మళ్ళీ ఇలాంటి అటాక్ ఏదైనా రిపీట్ అయితే అప్పుడు చెప్తా మీ ముగ్గురు పని. ఇవాళ నన్ను బెదిరించి మీరు గెలిచిపోయారు అంటూ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు శ్రీనివాస్. ఏమండి, మార్నింగ్ నుంచి మన బేబీ భోజనం చేయలేదు అంటుంది పార్వతి. నేనేం చేయాలి, ఇక్కడ నా కూతురు మాట వినదు, అక్కడ ఆ పిల్లోడు మాట వినడు, నా మొగుడు అదే ఆ ముక్తార్బాయ్ వాడు నా మాట వినడు. ఎవరికైనా చెప్పాలి నేను రౌడీని కాలేదు, వీళ్ళ మధ్య చెంచాని అయిపోయా అని అని బాధపడతాడు గంగూబాయ్. అప్పుడే డాడ్ కారు కీస్ అడుగుతుంది శాలిని. తలెత్తి చూశాడు. టీప్ టాప్గా తయారై వచ్చింది శాలిని. అదేంటి బేబీ అప్పుడే రెడీ అయిపోయావు, నీ ఒంట్లో బాగోలేదు కదా అంటారు పార్వతి గంగూబాయ్ ఒకేసారి. No dad, I'm perfectly all right. ఈ రోజు తర్వాత మిమ్మల్ని నేను బాధ పెట్టాలనుకోవడం లేదు. కాదన్న వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, మరి నేనెందుకు బాధపడాలి? నాతో పాటు మిమ్మల్ని ఎందుకు బాధ పెట్టాలి? నాకేం తక్కువ అని? జై కాకపోతే అభయ్, నాకు చాయిసే లేదా? లోకంలో జై మాత్రమే ఉన్నాడా? అందుకే నేను రియలైజ్ అయ్యాను అంది ఫుల్ కాన్ఫిడెంట్గా శాలిని. ఇప్పుడు కదా నా కూతురు అనిపించుకున్నావు, ఇలాగే ధైర్యంగా ఉండు అంటూ రెచ్చిపోయి మరీ కారు కీస్ ఇస్తాడు గంగూబాయ్. కానీ వద్దు బేబీ, డ్రైవర్ని తీసుకెళ్ళు అంటుంది పార్వతి కంగారుగా. It's okay it's okay mummy, I can manage, night late అవుతాను అంటూ ధైర్యంగా బయటికి వెళ్ళిపోతుంది శాలిని. డ్రైవింగ్లో ఉన్న శాలినికి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసి హలో అనగానే, హాయ్, ఏం ఆలోచించావు నేను చెప్పింది దాని గురించి?
అని అటువైపు నుంచి వినిపించింది. నీ ప్లాన్ వర్కౌట్ అవ్వదు, కానీ నాకు బాగా నచ్చింది, అందుకే ఒక ఛాన్స్ ఇద్దామనుకుంటున్నాను అంటుంది శాలిని. సో నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అటువైపు నుంచి అడిగాడు. ప్లాన్ని పక్కాగా ఫాలో చేయడమే. చూద్దాం, లైఫ్లో ప్రతిదీ మనం అనుకున్నట్టు జరగదు. ఇది వర్కౌట్ అవ్వదు అనుకుంటున్నాను. ఒకవేళ అయితే జై నా సొంతం అవుతాడు. అందుకే తన కోసం ఏదైనా చేస్తా అంటుంది యాటిట్యూడ్గా శాలిని. గుడ్ గుడ్, సో మరి నేను కోటాలో బాగా వేసిస్తాను అన్నాడు అటువైపు నుంచి. ఓకే, బెస్ట్ ఆఫ్ లక్ అంటుంది Shalini. Same to you Shalini, you have nice day అంటూ కాల్ కట్ చేస్తాడు. కొత్త ఆలోచనలతో కొత్త ఉత్సాహంతో కార్ స్పీడ్ ఇంకా పెంచింది శాలిని. బావా చూడు, మొత్తం తడిసిపోయాం. ఆ రోజు కూడా ఇలాగే వర్షంలో చెట్టు కింద నిలబడ్డాం. మళ్ళీ ఫాల్ వస్తాడంటావా అడుగుతుంది భయంగా పప్పి జై హ్యాండ్ పట్టుకొని. ఏ వాణ్ణి బాగా మిస్ అవుతున్నావా అని అడిగాడు చలికి వణుకుతున్న పప్పిని దగ్గరికి తీసుకుంటూ. చిచి, నాకేం పని ఆ విలన్తో, నా హీరో నాకుండగా అంటుంది. తన మాటలు క్లియర్గా వినబడట్లేదు. చలికి దవడలు పెదవులు వణుకుతున్నాయి పప్పీవి. వెంటనే గట్టిగా హగ్ చేసుకున్నాడు జై. Thank you బావా, నేను హీరో అన్నప్పుడల్లా ఇలాగే హగ్ చేసుకుంటావా అని అడిగింది పప్పి. పిచ్చి, నీకు చలి పెడుతుందని హగ్ చేసుకున్నానే అన్నాడు జై. ఏదోలే, అయినా బానే ఉంది అంటూ రెండు చేతులతో చుట్టేసింది పప్పి. ఎంతకీ వర్షం తగ్గటం లేదు. చూస్తుండగా వర్షం జోరు ఇంకా ఎక్కువైపోయింది. తగ్గలేదు. బావా నైట్ అంతా ఇలాగే నిలబడాలంటే నా వల్ల కాదు, నన్ను ఎత్తుకో అంటుంది. అయితే తమరిని ఎత్తుకొని నిలబడాలా అడిగాడు జై. నీ ఇష్టం బావా, పడుకున్నా పర్వాలేదు, బట్ నేను మాత్రం నిలబడలేను, కాళ్ళు నొప్పుడుతున్నాయి అంటుంది పప్పి. అవునా అంటూ చుట్టూ చూస్తాడు. దూరంగా ఒక హోటల్ కనిపించింది. ఓకే, కాసేపు ఆ హోటల్లో వెళ్ళి కూర్చుందాం, వర్షం తగ్గాక వెళ్దాం అంటాడు జై. హోటల్ అంటే మళ్ళీ టెంప్టింగ్గా ఉంటుంది బావా అంటుంది పప్పి. నీకు నోరే కాదు ఆకలి ఎక్కువే, పద అంటూ చేయి పట్టుకొని జాగ్రత్తగా హోటల్లోకి తీసుకెళ్తాడు జై. అక్కడ రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది. దాంతో తనని వెయిటింగ్ రూమ్లో కూర్చోబెట్టి బయటికి వెళ్ళాడు. విండో నుంచి వర్షాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తుంది పప్పి.
కాసేపటికి పద మన రూమ్కి అంటాడు. ఏంటి వర్షం తగ్గిందా అని అడిగింది. అంటే నీకు కనిపించట్లేదా అంటూ విండో చూపిస్తాడు. కదా అంటూ తల గోక్కుంది పప్పి. ఇక రూమ్లోకి వెళ్తారు. రూమ్ చాలా చిన్నగా ఉంది. అలాగే సింగిల్ కాట్ బెడ్ అది మరీ చిన్నగా ఉంది. బట్టలు తడిసిపోయి చలి పుడుతుంది పప్పికి. ఒక కవర్ ఇస్తాడు జై. ఏంటి అని అడుగుతుంది. ఇందులో నా డ్రెస్సెస్ ఉన్నాయి, ఏదైనా సెట్ చేసుకొని తీసుకో, త్వరగా చేంజ్ చేసుకో, మళ్ళీ కోల్డ్ చేస్తుంది అంటాడు విండో నుంచి బయటికి చూస్తూ. ఓకే అంటూ వాష్రూమ్లోకి వెళ్ళి షార్ట్ టీ షర్ట్ వేసుకొని వస్తుంది. షార్ట్కి తా నాడ ఎంత ట్రై చేసినా టైట్గా రాదు. ఏంటిది నీ షర్ట్ ఇలా ఉంది అంటూ టీషర్ట్ని పైకి ఎత్తి చూపిస్తుంది నాడ. ఇది కట్టుకోవడం కూడా రాదా నీకు అంటూ టైట్గా కడతాడు ఆమె నడుముకి. ఓకే ఇప్పుడు సెట్ అయింది, ఎలా ఉన్నాను అంటూ రౌండ్గా తిరుగుతుంది. Yellow colour T shirt blue colour షార్ట్లో. బాగానే ఉన్నావులే అంటూ నవ్వుతాడు జై తన బట్టల్లో పప్పిని చూసుకుంటూ. షోల్డర్ పై నుంచి టీషర్ట్ వన్ సైడ్కి జారిపోతుంది నెక్ పెద్దది అవ్వడంతో. ఇక షార్ట్ అయితే త్రీ బై ఫోర్ అయిపోయింది. లూజ్ లూజ్ బట్టలలో వింతగా కనిపించింది. అయినా అందంగా ఉంది. తను రౌండ్ తిరుగుతూ బెడ్పై ఎక్కి ఫస్ట్ టైం ఇలా వేసుకున్నాను మీ బట్టలు అంటున్న పప్పీని చూస్తూ జై నవ్వుతూ ఉన్నాడు. అప్పుడే ఉషా నుంచి కాల్ వస్తుంది. కాలింగ్ బెల్ రావడంతో వెళ్ళి డోర్ తీస్తుంది ఉష. ఎదురుగా శాలిని చేతిలో బొకేతో. హాయ్ ఆంటీ అంటుంది. ఈ అమ్మాయి ఇప్పుడు ఇక్కడ, జై కూడా లేడు అనుకుంటూ హాయ్ అమ్మా అంటుంది లోపలికి రమ్మని పిలుస్తూ. Thank you aunty అంటూ లోపలికి వస్తుంది. ఎలా ఉంది ఇప్పుడు హెల్త్ అని అడుగుతుంది ఉష. ఓకే ఆంటీ, చాలా వరకు రికవరీ అయ్యాను అంటుంది నవ్వుతూ శాలిని. గుడ్, కొద్ది రోజులు రెస్ట్ తీసుకోవాల్సింది, చాలా వీక్గా కనిపిస్తున్నావు అంటుంది ఉష. అవునా ఆంటీ, మమ్మీ కూడా అలాగే అంది. బట్ ఒకసారి జైని మిమ్మల్ని కలిసి వద్దామని వచ్చాను అంటుంది. ఓకే కూర్చో అంటూ సీట్ ఆఫర్ చేస్తుంది ఉష. ఇంతలో ఉష ఎవరొచ్చారు అంటూ వస్తాడు శ్రీనివాస్. శాలినిని చూసి ఈ అమ్మాయా అనుకుంటాడు. హాయ్ అంకుల్ అంటుంది శ్రీనివాస్ని శాలిని. హాయ్ అమ్మా అంటూ ఎందుకైనా మంచిది, రౌడీ కూతురు కదా, ఏ చాకులు బాకులు తేలేదు కదా, ఏం అటాక్కి ప్లానో ఏంటో, సమయానికి మా సింహం జై కూడా ఇంట్లో లేడు అని ఆలోచిస్తూ అక్కడే కూర్చుంటాడు ఉషాని చూసుకుంటూ. ఆంటీ జై ఇంట్లో లేడా అని అడుగుతుంది డాయ్ డైరెక్ట్గా ప్లాన్లోకి వస్తూ. ఉషా నోరు తెరిచే లోపల లేడమ్మా, మా పప్పిని తీసుకుని బయటికి వెళ్ళాడు అంటాడు శ్రీనివాస్. ఓ ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాడు ఆంటీ అని అడుగుతుంది. ఏమో అమ్మా, ఎంతైనా భార్యాభర్తలు కదా, అలా బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి అని అడగం అంటాడు మరొకసారి శ్రీనివాస్ ఉషని మాట్లాడనివ్వకుండా. అలాగా, నైస్, ఎప్పుడొస్తారు ఆంటీ అని అడుగుతుంది మళ్ళీ. తెలీదమ్మా ఎప్పుడొస్తారు అని ఫోన్ చెయ్యాలంటే కూడా డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది, ఎంతైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదా అంటాడు మళ్ళీ. శాలినిని చూసి ఈ అమ్మాయా అనుకుంటాడు. హాయ్ అంకుల్ అంటుంది శ్రీనివాస్ని శాలిని. హాయ్ అమ్మా అంటూ ఎందుకైనా మంచిది, రౌడీ కూతురు కదా, ఏ చాకులు బాకులు తేలేదు కదా, ఏం అటాక్కి ప్లానో ఏంటో, సమయానికి మా సింహం జై కూడా ఇంట్లో లేడు అని ఆలోచిస్తూ అక్కడే కూర్చుంటాడు ఉషాని చూసుకుంటూ. ఆంటీ జై ఇంట్లో లేడా అని అడుగుతుంది డాయ్ డైరెక్ట్గా ప్లాన్లోకి వస్తూ. ఉషా నోరు తెరిచే లోపల లేడమ్మా, మా పప్పిని తీసుకుని బయటికి వెళ్ళాడు అంటాడు శ్రీనివాస్. ఓ ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాడు ఆంటీ అని అడుగుతుంది. ఏమో అమ్మా, ఎంతైనా భార్యాభర్తలు కదా, అలా బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి అని అడగం అంటాడు మరొకసారి శ్రీనివాస్ ఉషని మాట్లాడనివ్వకుండా. అలాగా, నైస్, ఎప్పుడొస్తారు ఆంటీ అని అడుగుతుంది మళ్ళీ. తెలీదమ్మా ఎప్పుడొస్తారు అని ఫోన్ చెయ్యాలంటే కూడా డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది, ఎంతైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదా అంటాడు మళ్ళీ. అబ్బా, ఈయన ఈయనను ఎవరు అడిగారు, అన్నీ మధ్యలో తాలింపులు వేస్తున్నాడు, పప్పీకి అన్నీ ఈయన బుద్ధులే అనుకుంటా అని మనసులో అనుకుంటుంది. పైకి మాత్రం నవ్వుతూ శాలిని, నువ్వెన్నైనా అనుకో, నా కూతురు అల్లుడు మాత్రం నిన్ను అస్సలు రానివ్వను అని మనసులోనే సవాల్ విసురుతాడు శ్రీనివాస్. జై పప్పీని కలిసి వాళ్ళకి సారీ చెప్పి వెళ్ళిపోదామని వచ్చాను అంటుంది ఎంతో వినయంగా శాలిని. ఎందుకమ్మా సారీ అని అడుగుతుంది ఉష. అంత పెద్ద తప్పు ఏం చేశావమ్మా అని అడుగుతాడు శ్రీనివాస్. ఒళ్ళు మండిపోయింది. ఆల్రెడీ కోపంలో ఉన్న శాలినికి ఇంకా నిప్పులపై ఉప్పు వేస్తున్నాడు శ్రీనివాస్. అయినా కంట్రోల్ చేసుకుంటూ, మొన్న మీ పెద్దవాళ్ళున్నారని కూడా చూడకుండా తనని ఫోర్స్గా పెళ్లి ప్రపోజ్ చేశాను కదా, దాని గురించే సారీ చెప్దామని చాలా తొందరపడ్డాను, వాళ్ళకు పెళ్ళయిందని తెలిసి కూడా. అందుకే ఆంటీ ఇక పైన నేను వాళ్ళ మధ్యలోకి రావద్దని నిర్ణయించుకున్నాను అంటుంది శాలిని. చాలా మంచి నిర్ణయం, దీనివల్ల ఎవరి జీవితం డిస్టర్బ్ అవ్వదు. వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం అనేది మన జీవితాన్ని కూడా మనం డిస్టర్బ్ చేసుకోవడమే శాలిని.
బట్ చిన్నదానివైనా చాలా తొందరగా రియలైజ్ అయ్యావు. I'm proud of you అన్నాడు శ్రీనివాస్ మనస్ఫూర్తిగా. Thank you uncle. వాళ్ళు ఎక్కడున్నారు ఒకసారి కాల్ చేయండి ఆంటీ, వాళ్ళు రాగానే కలిసి వెళ్ళిపోతాను అంటుంది శాలిని. ఓకే అమ్మా, ఇప్పటికే వెళ్ళి చాలాసేపు అయింది, నేను కాల్ చేస్తాను అంటూ ఫోన్ చేతిలోకి తీసుకుంది ఉష. నానా ఏంటి ఎక్కడున్నారు ఇంకా రాలేదు అడుగుతుంది శాలిని. హలో అత్త, హలో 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 వినిపించడం లేదు అత్త, ఇక్కడ ఫుల్గా వర్షం కురుస్తుంది, మేము రావడానికి చాలా టైం పడుతుంది అత్త అంటూ అరుస్తున్నాడు ఫోన్లో. సరే నాన్న ఎక్కడ ఉన్నారు, నాకు వినిపిస్తుంది నువ్వు చెప్పు అంటుంది గట్టిగా ఉష. హలో హలో అత్త అంటూ జై అరుస్తూ అటు ఇటు తిరగగానే బెడ్పై నిలబడి సెల్ఫీలు తీసుకుంటున్న పప్పి కాలు స్లిప్ అయి కింద పడిపోయి స్పృహ తప్పుతుంది అప్పుడే. ఇదండి ఇవాళటి స్టోరీ. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.